జై భీమ్. బోధించు, పోరాడు, సమీకరించు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా రథాలపేటలోని ఏవైఎం అంబేద్కర్ యంగ్మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 9/4/2025 ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు న్యూ సమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. రథాలపేట ఐతేనగర్ కాకుండా పిఠాపురపట్నం నియోజకవర్గం నుంచి అనేక మందికి వైద్య సేవలు మన ఏవైఎం సంఘం ద్వారా ఉచితంగా సర్వీస్ చేయాలనేటువంటి ఉద్దేశం కలిగి మా ఏవైఎం యొక్క బాడీ అలాగే అడ్వైజర్ కమిటీ యొక్క సలహాల మేరకు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి న్యూ సమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు సారథ్యంలో డాక్టర్ బీరా విజయశేఖర్ వారు వారి సిబ్బందితో వారు వచ్చి వైద్య సేవలు అందించారు. వారితో పాటుగా అనేకమైనటువంటి డాక్టర్సు సాల్మన్ రాజు గారు జనరల్ ఫిజిషియన్, అలాగే ఎం ప్రియాంక గారు రేడియాలజిస్ట్, అలాగే వై వినయ్ గారు జనరల్ డాక్టర్ గారు, అలాగే సిహెచ్ రవితేజ గారు జనరల్ సర్జన్, కె వినోద్ రాజ్ కుమార్ గారు అలాగే జి రమ్య మాధురి గారు డెంటిస్టు. వీరందరూ కూడా మరి రదాలపేట నుంచి ఇంకా 20 నుంచి 25 మెంబర్స్ వరకు డాక్టర్స్ ఉన్నత స్థాయిలో ఉన్నారు. వీరందరి యొక్క వారు చదివినటువంటి చదువు, వాళ్ళు కష్టపడేటువంటి నైపుణ్యాన్ని పేటలో యువతకు తెలియచేయాలనే ఉద్దేశం, అలాగే పేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మెడికల్గా వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి సంఘం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అనేక మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మెడిసిన్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సంఘం తరపున ఏవైఎం ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ఘన
134వ జయంతి సందర్భంగా ఈరోజు రదాలపేట బీసీఎం స్కూల్లో మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ క్యాంపుకు వివిధ రకాలైన స్పెషలిస్ట్ డాక్టర్స్ రావడం జరిగింది. దీనిలో general surgery, gynaec, general medicine, అదేవిధంగా పీడియాట్రిక్స్ డాక్టర్స్ పాల్గొనడం చేయడం జరిగింది. ఇంచుమించు 500 మంది పేషెంట్స్కి వైద్య సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా అవసరమైన వారికి ఉచిత రక్త పరీక్షలు, ఈసీజీ కూడా చేయడం జరిగింది. మరి యొక్క మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి ఏవైఎం అసోసియేషన్ వారిని నేను అభినందిస్తా ఉన్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ముందు ముందు ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టాలని వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. Thank you.